సగ్గుబియ్యం ఇడ్లీలు ఎలా చేయాలంటే దానికి ఏమేమి కావాలని ప్రాసెస్ ఇప్పుడు మీకు చెప్తాను. చూడండి, మెత్తగా బాగుంటుంది. సగ్గుబియ్యం ఇడ్లీలన్నా చెప్పచ్చు, లేదు అంటే ముత్యాల ఇడ్లీలన్నా చెప్పచ్చు. ఇది ముత్యాలలాగా సన్నగా కనబడుతూ ఉంది కాబట్టి అది ఎలా చేయాలి, ఏమేమి కావాలి చెప్తాను. బాగున్నారని అనుకుంటున్నాను. నేను చేసే వంటలన్నీ చూస్తున్నారా? ఓ, మీరు ఇంట్లో సాను ట్రై చేస్తున్నారా? ఓకే, బాగా వచ్చిందా లేదా అనేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు ఇంకొంచెం చేసేదానికి జోష్ వస్తుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఏమీ లేదు, ఇడ్లీలు మామూలు పిండితో కాకుండా మనము సగ్గు బియ్యము రవ్వతో ఇడ్లీలు పెడతాము. చాలా మెత్తగా బాగుంటాయి. ఈ ఇడ్లీలు చేయాలంటే మనం సగ్గు బియ్యం తీసుకోవాలి. లైలాన్ సగ్గు బియ్యము 5 అవర్స్ కంపల్సరీ నానబెట్టాలి. లేదంటే ఓవర్ నైట్ నానబెట్టినా ఓకే. మార్నింగ్ చేయాలంటే ఓవర్ నైట్ నానబెట్టాలి. ఈవినింగ్ చేసుకోవాలంటే మార్నింగ్ నానబెట్టుకుంటే ఈవినింగ్ అంతా రెడీ అవుతుంది. మినిమం 5 అవర్స్ కంపల్సరీ నానాలన్నమాట. నాన్నాక ఎక్స్ట్రా నీళ్ళు ఉంటుంది కదా, అదంతా వంపేయాలి. ఏ గ్లాస్లో మనము సగ్గుబియ్యం తీసుకుంటామో అదే గ్లాస్లో రవ్వ ఒకటి, పెరుగు ఒకటి, తగినంత ఉప్పు. ఇంతే ఫ్రెండ్స్, ఇంకేమీ అవసరం లేదు. ఇది ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. నీళ్ళంతా మనం వంపేసాము. నీళ్ళు వంపేసాము కదా, ఇందులోకి రవ్వ వేసుకోవాలి. ఏ గ్లాస్లో మనం సగ్గుబియ్యం తీసుకుంటామో అదే గ్లాస్లో రవ్వను తీసుకోవాలి. రవ్వ ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అని అంటారు కదా, అది దాన్ని ఏం ఏంచే పని లేదు, అలాగే తీసుకోవాలి. అదే గ్లాస్లో పెరుగు తీసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా అలాగే కలపాలి. పడితే ఇంకొక అర గ్లాసు వాటర్ వేసుకొని కలుపుకోవాలన్నమాట. మనం ఆల్రెడీ పెరుగు తీసి పెట్టాము కదా, అదే గ్లాసులో ఇంకొక అర గ్లాస్ వేసి బాగా కలుపుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనము కలుపుకోవాలి. ఇడ్లీ బ్యాటర్ ఎలా ఉంటుందో సేమ్ అదే కంటెస్టెంట్ కావాలి, అదే ఇదిగా ఉండాలి. నీళ్ళుగానే ఉండకూడదు, మరీ గట్టిగానే ఉండకూడదు. రవ్వ వేసాం కాబట్టి ఒక 10 మినిట్స్ అలాగే సోక్ చేసి పెట్టాలన్నమాట. రెస్ట్ ఇచ్చేయాలి. ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ మనము ఇడ్లీలు పెట్టుకోవాలన్నమాట. అంతలోపల మనం చట్నీ ప్రిపేర్ చేసుకుంటాం. పల్లీల చట్నీ దీని కాంబినేషన్ చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, 10 మినిట్స్ తర్వాత 10 మినిట్స్ అనే కాదు, మీరు కావాలంటే హాఫ్ అన్ అవర్ అయినా కలిపి పెట్టేసి ఎప్పుడు కావాలన్నా చేసుకోవచ్చు. కానీ 10 మినిట్స్ కంపల్సరీ సోక్ చేసి పెట్టాలన్నమాట, నానబెట్టాలి. అంతా వేసాక ఒక 10 నిమిషాలు వదిలేసి తర్వాత నేను సోడా ఏం వేయట్లేదు, కావాలంటే మీరు వేసుకోవచ్చు. చూడండి, సరిపోయింది. ఇప్పుడు ఏదన్నా 10 నిమిషాల తర్వాత గట్టి అయింది, రవ్వ అంతా లాగేసిందంటే ఇంకాస్త పెరుగు కానీ నీళ్ళు కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు నాకు కరెక్ట్గా ఉంది. నేను ఇక ఇడ్లీ ప్లేట్లోకి పెడుతున్నాను. ఇలా ఇడ్లీ ప్లేట్లోకి ఆయిల్ అప్లై చేసుకొని బాగా కలుపుకొని చాలు, క్లోజ్ చేసి పెట్టేస్తాము. 10 మినిట్స్ తర్వాత మన ఇడ్లీలు రెడీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, 10 మినిట్స్ అయింది. ఆఫ్ చేసేసిన ఒక 2 నిమిషాల తర్వాత చూడండి గట్టిగా అయింది. మన ఇడ్లీలు రెడీగా ఉంది. ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటాము.
ఒక మాట ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోవద్దండి.